నమస్తే అండి అందరికీ. మాతృదేవోభవ అనాథాశ్రమం, నాదర్గుల్, బాలాపూర్, హైదరాబాద్ అండి. మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలో మరి కీర్తిశేషులు శ్రీ శ్రీరామ్ వేణునాథం గారి జ్ఞాపకార్థంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది మరి మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కుటుంబ సభ్యులు భార్య శ్రీరామ్ విజయలక్ష్మి గారు, కొడుకులు భరణి గారు, భరద్వాజ్ గారు మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి సంగారెడ్డి జిల్లా బీడిఎల్ ప్రాంతానికి చెందినటువంటి కీర్తిశేషులు మరి శ్రీరామ్ వేణునాథం గారు మరి గురించి ఆయన గురించి చెప్పాలంటే మరి ఆయన అనారోగ్యంతో బాధపడుతూ మరి బ్రెయిన్ డెడ్ అయి చనిపోవడం జరిగింది. మరి తాను మరణించి కూడా మరి మరొకరికి ప్రాణం పోసినటువంటి గొప్ప వ్యక్తి మరి శ్రీరామ్ వేణునాథం గారు. మరి ఆయన అవయవం దానం చేసి మరొకరికి ప్రాణం పోయడం జరిగింది. మరి శ్రీరామ్ వేణునాథం గారు ఎక్కడున్నా కూడా వారి యొక్క పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి భార్య శ్రీరామ్ విజయలక్ష్మి గారు, కొడుకులు భరణి గారు, భరద్వాజ్ గారు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం గురించి తెలుసుకొని మరి వారి తండ్రి జ్ఞాపకార్థంగా మరి శ్రీరామ్ వేణునాథం గారి జ్ఞాపకార్థంగా మరి ఆశ్రమానికి ఆర్థిక సహాయం అందించి మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు మరి శ్రీరామ్ వేణునాథం గారు ఎక్కడున్నా కూడా వారి యొక్క పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి ఆశ్రమంలో ఉన్నటువంటి మరి నూట ముప్పై మంది అభాగ్యులకు మరి మీ యొక్క పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారి యొక్క ఆకలి తీర్చగలరని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మరొకసారి కీర్తిశేషులు శ్రీ శ్రీరామ్ వేణునాథం గారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.